పనిచేయనంత ఉధృతంగా, అంత గొప్పగా ఒక ఉద్యమ బిడ్డగా, ఉద్యమకారుడిగా కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణకు గతంలో సాగునీటి రంగంలో జరిగిన అన్యాయం గురించి సంపూర్ణమైన అవగాహన ఉన్న నాయకులుగా, ఇరిగేషన్ మంత్రిగా అత్యద్భుతంగా పనిచేసి అటు మిషన్ కాకతీయ కానీ ఇటు సాగునీటి ప్రాజెక్టులు కానీ శరవేగంగా పూర్తి చేసి ఇవాళ తెలంగాణలో కొత్తగా కోటి ఎకరాల మాగాణం కేసీఆర్ గారి ప్రభుత్వంలో సృష్టించబడ్డది అంటే దానికి ప్రధాన కారకులు పెద్దలు మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు. గౌరవనీయులైన పార్టీ సీనియర్ నాయకులందరికీ, గౌరవ శాసనసభ్యులు, గౌరవ రాజ్యసభ సభ్యులు, గౌరవనీయులైన సీనియర్ నాయకులందరికీ ఈరోజు ఇక్కడ కాళేశ్వరం విషయంలో వాస్తవాలు మరి ప్రజల ముందు పెట్టడానికి హరీష్ రావు గారు ఇస్తున్న ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్కి హాజరైన పాత్రికేయ మిత్రులకు నమస్కారాలు. ఈరోజు నాకు ఈ ప్రజెంటేషను ఈ యొక్క స్లైడ్ చూస్తూ ఉంటే ఆనాడు పెద్దలు సిడబ్ల్యూసి మాజీ సభ్యులు కేసీఆర్ గారికి సాగునీటి విషయంలో ఎన్నో సందర్భాలలో తెలంగాణ ప్రజలకు చాలా విషయాల్లో మనకు దిశానిర్దేశం చేసిన ఆర్ విద్యాసాగర్ గారు గుర్తొస్తూ ఉన్నారు. ఆ రోజు నీళ్లు నిజాలు అనే పుస్తకం వారు రాయడం, ఈ సాగునీటి రంగంలో దశాబ్దాలుగా తెలంగాణకు జరిగిన అన్యాయం గురించి వారు సవివరంగా అటు కాంగ్రెస్ ఉన్నప్పుడు కానీ ఇటు బీజేపీ ఉన్నప్పుడు కానీ కేంద్రంలో ఎన్ని రకాల అన్యాయం చేసింది అని వారు పదే పదే చెప్పేటోళ్ళు. అట్లాగే తెలంగాణ ఉద్యమానికే మీకు తెలుసు శీర్షిక ట్యాగ్ లైను నీళ్లు, నిధులు, నియామకాలు. అందుకే 10 సంవత్సరాల కేసీఆర్ గారి పరిపాలనలో ఈ మూడు రంగాల్లో సంపూర్ణమైన న్యాయం కేసీఆర్ గారి ప్రభుత్వం చేసింది. నీళ్ల విషయంలో ఇటు గోదావరిలో అటు కృష్ణలో ప్రతి నీటి బొట్టును వడిసిపట్టి ఒక్క చుక్క నీటిని వదలకుండా కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కాలంతో పోటీపడుతూ కట్టినా, అట్లాగే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని దాదాపు 90% పూర్తి చేసిన, సీతారామ ప్రాజెక్టుని కూడా 90% పూర్తి చేసి కృష్ణలో గోదావరిలో సంపూర్ణంగా ఒక్క నీటి బొట్టును కూడా ఒక్కొక్క నీటి బొట్టును వడిసి పట్టి తెలంగాణ రైతాంగానికి, తెలంగాణ ప్రజల ప్రయోజనాల కోసం నిరంతరం పనిచేసింది కేసీఆర్ ప్రభుత్వం. కానీ ఈరోజు నీళ్లు, నిధులు, నియామకాలు అనే ట్యాగ్లైన్ ఎక్కడో పోయింది. ఇవాళ ఏం జరుగుతుంది రాష్ట్రంలో అంటే నిందలు, దందాలు, చందాలు. బీఆర్ఎస్ మీద నిందలు, బీఆర్ఎస్ మీద నిందలు, బిల్డర్లతో కాంట్రాక్టర్లతో దందాలు, రాహుల్ గాంధీకి చందాలు. ఇది ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న పని. సిగ్గు లేకుండా ఇవాళ నిస్సిగ్గుగా రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కానీ నీళ్ళ